రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వరిలో మనుషులను పెట్టి కలుపు తీయించుకోవడం వల్ల కలిగే లాభాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మరి వరిలో యంత్రాలతో కలుపు తీయటం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయి, దీని గురించి కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. సాంప్రదాయ పద్ధతిలో వరిలో కలుపు తీయటం వల్ల కలిగే లాభాల గురించి ముందుగా మనం తెలుసుకుందాం. సాంప్రదాయ పద్ధతి అంటే వరిలో మనుషులను పెట్టి కలుపు తీయించడం. మనుషుల్ని మనం వరిలో కలుపు తీయించడం చేసినప్పుడు ఈ ప్రతి మొక్క మొదట్లో మనిషి కాలు అనేది పడి బురద కిందకి పైకి అవుతుందండి. దీని యొక్క మొదటి లాభం ఏంటంటే మనం చల్లుకున్న బలం మందులన్నీ పైనే ఉంటాయి. ఈ పైన ఉన్న బలం మందులు మొక్కకు సరిగా పట్టవు. ఈ మనుషుల చేత కలుపుని తొక్కించడం వల్ల ఈ బలం మందు కిందకి వేరు వ్యవస్థకి అందేటట్లు వస్తుందండి. అలా వేరు వ్యవస్థకి బలం మందులు బాగా అందటం వల్ల మనకి పైరు అనేది ఏపుగా పెరుగుతుంది. ఈ మొదల దగ్గర మనుషులు తొక్కటం వల్ల ఈ వరి మొక్కకు అనేది ఒక షాక్ ట్రీట్మెంట్ లాగా అవుతుంది. అలా షాక్ తగిలినప్పుడు మొక్క మొదలు కదిలినప్పుడు కొత్త వేరు వచ్చి కొత్త పిలకలు అనేవి రావటం ఎక్కువగా జరుగుతుంది. దీనికి ఎలాంటి పిలక మందులు కానీ, గంట గుళికలు కానీ, దుబ్బు గుళికలు కానీ ఇలాంటివి వేసుకోని అవసరం ఉండదు. ఒక్కసారి 15 నుంచి 25 రోజుల లోపల పైరులో మనం ఈ మనుషులు పెట్టి తొక్కించినట్లయితే ఈ పిలక అనేది బాగా వచ్చే అవకాశం ఉంది. తర్వాత వచ్చేసరికి ఈ మనుషులు దొరకని పక్షంలో ఈ యంత్రాల ద్వారా కలుపు తీయించే పద్ధతి కూడా ఉంటుంది. యంత్రాల ద్వారా కలుపు తీయించాలంటే ఈ వేడర్స్ అనేవి మనకు దొరుకుతాయండి. వేడర్ వాడటానికి మనకి కలుపు అనేది 2 నుంచి 3 ఆకుల దశలో ఉండాలి. తర్వాత పైరు కూడా మనం సాలులో నాటుకోవాల్సి ఉంటుంది. ఏ సాలు కాసాల్లో మనం ఈ వేడర్స్ నడిపి మనం ఈ కలుపు అనేది నివారించుకోవచ్చు. ఈ వేడర్ నడపడం వల్ల కూడా వేరు వ్యవస్థ పైన ఈ కదలిక అనేది జరిగి కొత్త ఏర్లు పుట్టి కొత్త పిలకలు వచ్చే అవకాశం కూడా మనకు ఉంటుంది. ఈ యంత్రాల ద్వారా మనం కలుపు తీయించుకోవాలంటే ఈ పైరు అనేది సాళ్ళలో ఒక క్రమ పద్ధతిలో నాటుకోవాల్సి ఉంటుంది. అది డ్రమ్ సీడర్ కానీ మనం మిషన్తో మనం వరి నాట్లు వేయించుకోవటం కానీ జరగాలి. ఇక మూడవ పద్ధతి వచ్చేసరికి చైన్ పద్ధతి అండి. చైన్ వేటరు. ఒక పైపుకి చైన్లు వరుసగా ఒక అంగుళానికి ఒక చైన్ కట్టేసి దానికి తాడుగా ఒక పైపుకి తాళ్ళు కట్టేసి దాన్ని లాగుతున్నట్లయితే ఈ మొక్కల అడుగున ఉండి ఈ కలుపు మొక్కలు, నీళ్ళలో ఉండే కలుపు మొక్కలు కూడా అణిగిపోతాయండి. ఇలా అణిగినప్పుడు కూడా నీకు కలుపు నివారించుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి ఈ పైపు లాగటం వల్ల మొక్క కదలబారి వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. అలా అభివృద్ధి చెందినప్పుడు కూడా మనకి ఈ పిలక అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇలా సాంప్రదాయ పద్ధతిలో మనం వరి సాగు చేసుకున్నట్లయితే అధిక దిగుబడి వచ్చే అవకాశం కూడా ఉంది. ఎటువంటి పిల్ల గుళికలు కానీ, పిలక గుళికలు కానీ, ఈ దుబ్బు గుళికలు కానీ వేసుకునే అవసరం అయితే ఉండదు. మనం ఎప్పుడైతే రసాయనిక మందుల జోలికి వెళ్తామో, రసాయనిక ఈ హెర్బిసైడ్స్ వాడటం వల్ల నీకు మొక్క కదలబారే పరిస్థితి ఉండదు, ఇంకా వేరు వ్యవస్థ అభివృద్ధి చెందే పరిస్థితి ఉండదు. కనుక నత్రజని, భాస్వరం అనేది ఎక్కువగా ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కువగా ఇవ్వటం వల్ల మొక్కలు పిలకలు వచ్చే అవకాశం ఉంది. ఇలా ఎక్కువ ఎక్కువ రసాయనిక పదార్థాలు వాడటం వల్ల భూమి యొక్క గుణం అనేది మారిపోతుందండి. 2-3 సంవత్సరాల తర్వాత పైరుకు పనికి రాకుండా పోతుంది. కనుక ఈ రసాయనిక మందులు వాడటం తగ్గించి సాంప్రదాయ పద్ధతిలో మనం పైరుని పెంచుకున్నట్లయితే పొలం ఆరోగ్యంగా ఉంటుంది. మరియు తక్కువ రసాయనిక పదార్థాలు వాడటం వల్ల మనుషుల ఆరోగ్యం, ఈ తిన్న మనుషుల ఆరోగ్యం కూడా సరిగా ఉంటుందండి. రైతు సోదరులు ఇది గమనించగలరు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.